నమస్తే, welcome to four sides T V bulletin కు స్వాగతం. ముందుగా headlines. సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులో పర్యటించిన ఉత్తమ్, పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపన. భూపాలపల్లిలో మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమం, యువత మత్తుకు బానిసలు కావద్దన్న ఎస్పీ కిరణ్ ఖరే. నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలని PDSU డిమాండ్. ఏలూరులో పలు పాఠశాలలు బంద్. నాగరాజును అదుపులోకి తీసుకున్న పోలీసులు, సమీర్ శర్మ ఆదేశాలతోనే రికార్డులను దగ్ధం చేసినట్లు స్పష్టం. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట ప్రసాద్ కు మేయర్, కమిషనర్ ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మొదటిసారి మున్సిపాలిటీకి విచ్చేశారు. కౌన్సిల్ హాల్ నందు ఏర్పాటు చేసిన సమావేశంలో వివిధ శాఖల్లో పనిచేస్తున్న అధికారులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా నగరంలోని పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు అధికారులు.
చొరవ చూపాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మాటల మధ్యలో కూడా శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అవసరం ఉందా అని చెప్పి గతంలో కౌన్సిల్లో కూడా నేను అదే విషయం ప్రస్తావించడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఆ రకంగా అవసరం ఎక్కడుందో అని అడిగినందుకు హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఏదైతే వాసవి కళ్యాణ మండపం కొత్తూరు ఉందో అక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవసరం అవుతుంది. అదేవిధంగా సప్తగిరి సర్కిల్ దగ్గర కూడా అవసరం అవుతుంది. మరి దానివల్ల నగర ప్రజలకు యొక్క సౌకర్యవంతమైన ప్రయాణానికి అనుకూలంగా ఉంటుంది. అటువైపు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఏదైతే కంపోస్ట్ యార్డ్ ఉందో కంపోస్ట్ యార్డ్ సంబంధించి దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి గతంలో నేను కోరడం జరిగింది. ఏదైతే కాంట్రాక్టర్ గతంలో ఏదైతే మూడు లక్షల ముప్పై వేల టన్నులు సంబంధించి శుద్ధి సంబంధించి అక్కడ టెండర్ పిలవడం జరిగిందో అక్కడ అవకతవకలు జరిగాయి. నూట అరవై రోజుల్లో కేవలం ఒక లక్ష అరవై వేలు మాత్రమే సాధ్యం పడుతుంది తప్ప మూడు లక్షల ముప్పై వేలు పూర్తిగా అయిపోయింది అని చెప్పి వాళ్ళు అక్కడ తప్పుకోవడం జరిగింది. దాన్ని కూడా దాని కారణంగా ఈరోజు అక్కడ కంపోస్ట్ పేరుకుపోయి రాజీవ్ కాలనీ పంచాయతీ అయితేనేమి, లక్షస్ కాలనీ అయితేనేమి, అదేవిధంగా నారాయణపురం అయితేనేమి అక్కడ నైరుతి గాలి అటువైపుగా బుక్కరాయ సముద్రం వైపు ఉన్న ప్రాంతాల కాలనీలు కూడా ఈరోజు దుమ్ముకు, ధూళికి, దుర్వాసనకు, పొగకు అనేకంగా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఈ రోజు కూడా అక్కడ పొగ వస్తే విపరీతంగా వచ్చి ప్రజలు ఇబ్బంది పడడం జరుగుతుంది. దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను గతంలో కౌన్సిల్లో కూడా మారా, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నా.
అనంతపురం నగరపాలక సంస్థలో ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, అలాగే డంపింగ్ యార్డు, డంపింగ్ యార్డులో ఇందాక డిప్యూటీ మేయర్ గారు విజయభాస్కర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే చాలా అక్రమాలు జరిగాయని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఏవైతే టెండర్లు వేసి ఇంతకుముందు చేశారో వాళ్ళని బయటికి తీస్తామని చెప్పేసి.
మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ ఇచ్చిన అబద్ధపు హామీలను నమ్మి ప్రజలు ఓట్లు వేశారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. ప్రజలు జరిగిన పొరపాటును ఇప్పుడు గుర్తిస్తారని ఆయన తెలిపారు. పార్టీ కార్యాలయంలో జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు పదవీ విరమణ సందర్భంగా వారిని సన్మానించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన పొరపాట్లను సరిచేసుకుని ముందుకు వెళ్తామని ఆయన అన్నారు.
మహబూబ్నగర్ మండల ఎంపీపీ వినోద్ గారిని సన్మానిస్తా ఉన్నారు. జిల్లా పరిషత్ కోఆప్షన్ సభ్యులుగా చేయడం జరిగింది.
మాట్లాడతామంటే ఓటమి గురించి మాట్లాడిండ్రు. ఓటమికి కారణము ఎవరు కాదు, గుర్తుపెట్టుకోండి. ఒకసారి మీరు ఆలోచన చేసి నేను చెప్పిన మాట వాస్తవం కాదా అని. మా వెంకటేష్ యొక్క మా సర్పంచ్ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్, అనేక ఉద్యమాలు తిరిగారు. నేను చెప్పిన విషయం వాస్తవం కాదా అని చూడండి. ఓటమికి కారణాలు ఎవరు కాదు, కారణం ఒకటే, అబద్ధపు ప్రచారాలు. అబద్ధపు ప్రచారాలను నమ్మి మోసపోయి మోసపోయి ఓటేసింది తప్ప ఏదో వస్తుందని ఆశతో పేదవాళ్ళు ఇంతకన్నా బాగా దొరుకుతుంది కదా, ఇంత వచ్చి ఇంకెక్కువ వస్తుంది ఆశతో తెలియక భ్రమలో మోసపోయి ఓటేసింది తప్ప ఇట్లా జరుగుతుంది ఎవరు ఊహించి ఓటు మాత్రం వేయలే. ఈ రకంగా జరుగుతుంది ఎనిమిది నెలలని తెలిస్తే మాత్రం ఆ పరిస్థితి వచ్చేది కాదు. నేను చెప్పిన దానిలో వాస్తవంగా చూడండి, కాంగ్రెస్ ఓటు వేసిన వాళ్ళని ఎందుకు వేసినామని అడగండి. ఒక రైతు ఏం చెప్తారంటే పదిహేను వేలు ఇస్తారని సార్, పదిహేను వేలు ఇచ్చినప్పుడు మాకు ఇంత బతుకులు ఎక్కువ కదా అని వేసినాం సార్ అని చెప్తారు. మహిళలను అడిగితే ప్రతి మహిళకు రెండున్నర వేలు ఇస్తాను కదా సార్, మరి మాకు ఇంత ఆదాయం అయితే వేసినాం సార్ అంటే రెండు వందల నుంచి రెండు వేలు చేసినా అని అడిగితే ఆరు వేలు చేస్తాను బిడ్డ, ఆరు వేలు చేస్తారని చెప్తారు. ఇక రకరకాలుగా చెప్తూ పోతుంటారు. మా యాదవులు అడిగితే డైరెక్ట్ రెండు లక్షలు బ్యాంకులు వేస్తామన్నారు. మీరేమో డీడీ కట్టి ఓ బ్యాంకుల గురించి తిరగాలి, ఎప్పుడో వస్తుంది, నెల రోజులు అవుతుంది. వీళ్ళేమో రెండు రోజులనే బ్యాంకులు వేస్తామన్నారు రెండు లక్షలు కదా అని చెప్పి మా యాదవులు చెప్తారు. ఇక మా దళితులను అడిగితే మీరు ఊరికి పది మందికి ఇరవై మందికి ఇస్తున్నారు, వాళ్ళు మొత్తం ఒకటేసారి బ్యాంక్ అకౌంట్లో పైసలు చేస్తారు అని వాళ్ళు చెప్తారు. బీసీలను అడిగినా, ఎస్సీలను అడిగినా, ఎస్టీలను అడిగినా, మైనార్టీలను అడిగినా, ఏ వర్గానికి రైతులను అడిగినా ఇవాళ ఏం వాళ్ళు ఎవరు మీకు తెలుసు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ, ఎంపీటీసీల సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జాతీయ రహదారులను అభివృద్ధికి జిల్లాలో వంద కోట్లతో పనులు జరిగినట్లు ఆయన పేర్కొన్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈ ప్రాంతం తనని ఎంపీగా గెలిపించిందని తెలియజేశారు. వారందరికీ రుణపడి ఉంటానని మంత్రి అన్నారు.
వస్తలేవు, నువ్వు ఎట్లన్నా పట్టుబడి శాంక్షన్ చేపించాలంటే ముఖ్యమంత్రి గారికి చెప్పి, ముఖ్యమంత్రి గారు చెప్పగానే వారు ఫైనాన్స్ మినిస్టర్ చెప్పి, నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఈఎన్సీతోనే ఎంటబడి రోజు నా ఛాంబర్ను పిలిపించుకొని నిన్న మధ్యాహ్నమే ఫైనాన్స్లో దాన్ని రెండు వందల పది కోట్లతోని మిషన్ భగీరథ నీళ్లు ఇంకా నెలలోపే టెండర్లు అయితే సెప్టెంబర్ మొదటి వారం రెండో వారంలో భువనగిరిలో కానీ ఇక్కడ ఆలేరులో ఉన్న చివరి గ్రామం వరకు ప్రతి ఒక్కరు కూడా మిషన్ భగీరథ గోదావరి నీళ్లతో మంచినీళ్ళు తాగే విధంగా రెండు వందల పది కోట్లు నిన్ననే శాంక్షన్ చేపించడం జరిగింది. దాంతోపాటు మిగిలిపోయిన గంధమల్ల రిజర్వాయర్ని రీఎస్టిమేట్ చేపిస్తున్నాం. బస్వాపూర్ని గంధమల్లను కూడా రెండు సంవత్సరాల్లో పూర్తి చేపిస్తా. దాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లాకే చెందినవాడు కాబట్టి దాన్ని కూడా కొత్త రేట్లతో రివైజ్ ఎస్టిమేట్ చేపించి త్వరలోనే టెండర్లు కూడా పిలవబోతున్నాం. ఇవన్నీ కూడా మీ దగ్గరికి రోజు ఎందుకు వస్తలేవంటే అప్పుడంటే ప్రతిపక్షం కాబట్టి మీరు పిలవగానే ఊరుకొచ్చేది. ఇప్పుడు అధికారం అధికారం అంటే మన కోసం కాదు, గన్నమ ప్రభుత్వం లేకున్నా అధికారులతో కొట్లాడి నాతో కొట్లాడి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసిన మీ అందరినీ కూడా అభినందిస్తూ రాబో కాలంలో మళ్ళా మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికై రావాలని కూడా ఆశ ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. తప్పకుండా మా సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆ రోజు జనరల్ బాడీ మీటింగ్ మధ్యలో ఇదే మీటింగ్లో కూర్చున్నాం మనం. మన పార్టీ అధికారం లేదు, అప్పుడు మనం డిస్కస్ చేసుకున్న సభ్యం సమస్యల మీద మాట్లాడితే కరెంట్ ఏమి అడిగితే సార్ మండలంలో అన్ని ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉన్నది, వోల్టేజ్ ఎక్కువైతే రైతులకు ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఒక వారం పది రోజుల్లోనే మీ ముందరనే ఫోన్ చేసి ఇరవై ట్రాన్స్ఫార్మర్లు ఒకటే రోజు ఫిట్ చేయించడం జరిగింది. ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఒక పైసా ఖర్చు లేకుండా గంట సేపట్లో శాంక్షన్ చేయించాం. ఆ తర్వాత మన మంగంపల్లి అక్కడ క్రాసింగ్ కూడా కట్టించుకుంటున్నాం. ఈ మా దగ్గర.
సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులోని శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో దక్షిణం వైపు ఐదు అంతస్తుల రాజగోపురంకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కోటి యాభై లక్షలతో ముస్లిం కమిటీ హాల్కు కూడా శ్రీకారం చుట్టారు. ఈ దేవాలయం పురాతనమైనదని ఉత్తమ్ అన్నారు. కులమతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు.
మనం ఒక శుభదినంగా గమనించాలి. హుజూర్ నగర్లో క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ పనులు పర్యవేక్షించడం జరిగింది. మేళ్లచెరువు శివాలయానికి రాజగోపురం పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ షాదీఖానా పనులకు కూడా ఈరోజు శంకుస్థాపన వేయడం జరుగుతుంది. రోడ్లు తీసుకొచ్చిన మీ ఉత్తమననే, రైల్వే లైన్ తీసుకొచ్చిన మీ ఉత్తమననే. వేసిన రైల్వే లైన్ ఇప్పుడు డబుల్ లైన్ గా మంజూరు చేయించాం. ఈ Motumarri, Jaggayyapeta, Mellacheruvu, Mattampally, Janpad, Vishnupuram railway line double line గా మంజూరైంది. ఇది డబుల్ లైన్ కూడా తొందరగా పూర్తవుతుంది. ఆ తర్వాత దీని మీద ప్యాసింజర్స్ నడిచే వసతి కూడా ఏర్పడుతుంది.
నూజివీడు మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ రామిశెట్టి త్రివేణి దుర్గ అధ్యక్షతన గురువారం జరిగిన కౌన్సిల్ సమావేశంలో మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని అధికారులు, సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. పార్టీలకు అతీతంగా అందరూ కలిసి నూజివీడు మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
గారు, మున్సిపల్ మంత్రిగా నారాయణ గారు, అదేవిధంగా హౌసింగ్ ఐఎన్పిఆర్ మంత్రిగా నేను పదవి స్వీకారం చేసిన సందర్భంగా ఈ తీర్మానం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మొట్టమొదటి సమావేశం నా ఉద్దేశం ఏంటంటే, మామిడి రైతులతోనే, మామిడి రైతులు, మామిడి వ్యాపారస్తులతో మీటింగ్ ఏర్పాటు చేశాను మార్కెట్ యార్డ్లో. నాకు ఇక్కడ ఒక మార్కెట్, మామిడి మార్కెట్ యార్డ్ని ఏర్పాటు చేయడం అనేది నా ఆలోచన. తప్పకుండా చేస్తాను కూడా. దానికి కావాల్సిన జంబో షెడ్స్, ప్లాట్ఫామ్స్, కాంక్రీట్ ప్లాట్ఫామ్స్ ఏది కావాలో, అదేవిధంగా రైతులకి సేద తీరటానికి విశ్రాంతి భవనం, ఇవన్నీ ఒక కాంప్లెక్స్ లాగా నిర్మాణం చేస్తానికి ఇప్పటికే మధ్యాహ్నం చర్చించాం. తప్పకుండా అది వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అది చేస్తానని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను. అదేవిధంగా నేను ఈ మ్యాంగో రీసెర్చ్ సెంటర్ వాళ్ళకు కూడా చెప్పాను. నేను నాకు తెలిసినంత వరకు రీసెర్చ్ సెంటర్ అయితే ఉంది, కానీ దాని యొక్క ఫలాలు రైతులకు అందుతున్నట్లయితే నాకు అనిపించలేదు. కాబట్టి సైంటిస్టులు పెంచటమా, లేకపోతే హార్టికల్చర్ యూనివర్సిటీతో అనుసంధానం చేసి కొంతమంది సైంటిస్టులు ఇక్కడ పిలిపించుకుని వీళ్ళందరూ కూడా పొలాల్లోకి వెళ్ళి పొలాల రైతులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కరించాలి తప్పితే రూమ్లో కూర్చుని మేమేదో రీసెర్చ్ చేస్తున్నాము అని చెప్పడం భావ్యం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి ఆ రీసెర్చ్ సెంటర్ని కూడా డెవలప్ చేస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తున్నాం. అదేవిధంగా మన ఇండోర్ స్టేడియం ఉంది. మరి పావిలి వెంకట్రావు గారు అప్పుడు చాలా కోరికతో ఆయన నిధుల నుంచే పెట్టారు. ఆయన గవర్నమెంట్ నిధుల నుంచి పెట్టినట్టు కనపడలేదు నాకు. ఆయన ఎమ్మెల్సీగా ఆయనకి ఏదైతే ఫండ్స్ వస్తాయో ఆ ఫండ్స్ని పూర్తిగా ఆ ఇండోర్ స్టేడియంకి పెట్టారు. అవి సరిపడలేదు. ఇప్పటికే నేను మాట్లాడాను. అదేంటంటే అది కూడా మా హౌసింగ్ డిపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసిందట. సో నేను ఆ హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ స్పోర్ట్స్ అథారిటీ ఏదైతే ఉందో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక one one and half crore కనుక కేటాయించినట్లయితే దాన్ని కూడా పూర్తి చేయాలి. ఎందుకంటే నూజివీడులో ఎక్కడ లేని విధంగా క్రీడల మీద చాలా మక్కువ ప్రజలకు ఉంది. నేను కూడా చాలా మున్సిపాలిటీ చూసే కానీ ఇంత కావాలి అనే డిమాండ్ చాలా తక్కువ చూశాను నేను. బట్
స్పెషల్ శానిటేషన్ కోసం అని చెప్పి ఒక టెండర్ పిలిచి పదిహేను మందిని తీసుకున్నామండి.
ఓకే,
ఏది స్పెషల్ గ్రాంట్ కదా, ఆయన చెప్పినట్టు మనకు వనరులు వచ్చేసి చేసింది కాదండి. ఇప్పుడు ఈ నూట ఇరవై మంది వర్కర్స్ ఉన్నారు, వీళ్ళు ఆబ్సెంట్ రోజు రారండి. ఈ రాని ఆబ్సెంట్లన్నీ కలిపి ఈ వచ్చిన దానికి దీనికి అడ్జస్ట్మెంట్ చేస్తున్నామండి. అంతే తప్ప మూడు నెలలకి జీతాలు కంపల్సరీ ఇక్కడ ఉండాలి సార్.
ప్రతి సంవత్సరం రెండు కోట్లు రెండు కోట్లు పెరుగుతుందా?
ఏమండి బుజ్జి గారు చెప్పండి.
పీవీ వాల్యూ సార్ ఇప్పుడు అంతకుముందు ఏఆర్వీలో ఉండేది సార్ హౌస్ ట్యాక్స్ అంతా.
అవును అవును, ఎప్పుడో మనం చేసి ఉంటారు కదా.
క్యాపిటల్ క్యాపిటల్
ఎంత పర్సెంటేజ్ ఎంత పర్సెంటేజ్ పెంచుతారు మీరు?
క్యాపిటల్ వాల్యూ మీద ఇప్పుడు వేస్తున్నాం సార్ ఇప్పుడు.
అది ఎప్పటి నుంచో కదా, ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
అవును
చేసినప్పుడు ప్రతి సంవత్సరం ఎట్లా పెంచుతున్నారు?
sir,
fifteen percent అన్న, zero point one five percent పెంచుతున్నారు.
zero point one three percentage.
Zero point one five.
అవును,
ఒరిజినల్గా ఎంత ట్యాక్స్ అమౌంట్?
మనది ఇప్పుడు మనది డిమాండ్ వచ్చేసి సార్ ఎనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షల నాలుగు వేల నాలుగు వందల యాభై ఒకటి సార్ డిమాండ్.
ఓ
అది వసూలు చేయాలి.
అయితే గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఇవన్నీ కొంచెం వసూలు కావట్లేదు సార్ ఎప్పటి నుంచో.
ఎంత వస్తుంది?
దాదాపు మన టోటల్ మీద మొత్తం మీద ఎంత అయితేనే ఒక నాలుగు కోట్లు వస్తుంది.
నాలుగు కోట్లు వస్తుంది.
నాలుగు కోట్లోనే మన ఆఫీసు నెలకి మనకి ఎనభై రెండు లక్షలు ఖర్చు ఉంటుంది సార్.
ఎనభై రెండు లక్షల ఎనభై
పంతొమ్మిది ఓన్లీ పంతొమ్మిది లక్షలు హెచ్డి ఛార్జెస్ కట్టాలి సార్.
సిక్స్టీ.
గొల్లపూడి గొల్లపూడి వి వెల్లటూరు ఈతరావు మనకి డబ్ల్యూటీపీ వాటర్ వర్క్స్లో మోటార్లు కానీ అన్నిటి వాటర్ సప్లైకి పంతొమ్మిది లక్షలు
సో మీ ఆదాయం ఎనభై రెండు కాకుండా
పంతొమ్మిది లక్షలు కావాలి.
ఇక మిగిలిన పన్నెండు కోట్లు అయిపోయిందిగా. ఎనభై రెండు ప్లస్ నలభై అవునండి, పన్నెండు నెలలకు అంటున్నా నేను.
ఎనభై రెండు లక్షలు అన్న.
ఆయన చెప్పింది ట్యాక్స్ సంవత్సరానికి కదా. ఆయన ఎనిమిది కోట్లు ఏదైతే ట్యాక్స్ చెప్పాడో సంవత్సరానికి, మనకి ఎనభై లక్షలు చెప్పింది నెలకి.
పన్నెండు
ఎనభై ప్లస్ ఆఫ్ కోర్స్ నలభై, one one crore twenty lakhs ఇంకో
కాదు సార్, మొత్తం ఇంక్లూడింగ్ ఆప్కాస్తోనే ఎనభై లక్షలు సార్.
ఎనభై లక్షలు నెలకి.
ఎనభై లక్షలు.
సో పన్నెండు ఎనభైలు ఎంత? తొంభై తొమ్మిది మనకు వచ్చేది ఎనిమిది కోట్లు.
రాజకీయాలంటే స్వార్థం కాదని ప్రజాశ్రేయస్సని వైసీపీ నేత పోతిన వెంకట మహేష్ అన్నారు. ఆశయాల కోసం అసువులు బాసిన నేత వంగవీటి మోహన రంగాని ఆయన కొనియాడారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం వంగవీటి పనిచేశారని ఆయన తెలిపారు. వంగవీటి మోహనరంగా పేరు మీద జిల్లా ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రజాసేవ ముఖ్యమని, రాజకీయాల్ని స్వార్థం కోసం కాకుండా సమాజ శ్రేయస్సు కోసమని, ఆశయాల కోసం అశూలు బారినటువంటి ఒక గొప్ప నేత వంగవీటి మోహన్ రంగా గారికి ఈ రోజున మేము ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి జయంతి సందర్భంగా వారి జయంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి రంగా గారు కనుకనే ఈ రోజుకి కూడా బలహీన వర్గాల గుండెల్లో ఆయన కొలువై ఉన్నారు. ఏది కూడా స్వార్థం కోసం కాకుండా సమాజ హితం కోసం పనిచేశారు కాబట్టే ఆయన బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఉన్నారన్నటువంటి విషయం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. రంగా గారిలాగా పేద సామాన్య వర్గాల పట్ల ప్రేమ చూపించగలిగేది మాలాంటి ఉద్యమకారులు మాత్రమేనని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తూ ఉన్నా తెలియజేస్తూ ఉన్నా మేము కూడా బలహీన వర్గాల కోసం పోరాటం చేశాం, సమాజ హితం కోసం పని చేశాం. కాబట్టే రంగా గారి ఆశయాల కోసం ప్రతిసారి కూడా మా గొంతెత్తాం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నా అప్పుడు మాట్లాడా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నా. నా స్వరంలో మార్పు రాదు.
నా స్వరంలో మార్పు రాదు. ఈ సందర్భంగా నేను వంగవీటి రాధాకృష్ణ గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఈ రోజున మీరు అధికార పక్షంలో ఉన్నారు. రంగా గారి అభిమానుల బాధ్యత మీరు తీసుకోవాలి. రంగా గారి అభిమానుల బాధ్యత రాధాకృష్ణ గారు తీసుకోవాలి. రంగా గారి పేరుని ఒక చిన్న జిల్లాకు ఏర్పాటు చేయించిన బాధ్యత, అదేవిధంగా ఏదో ఒక పథకానికి రంగా గారి పేరు పెట్టే విధంగా రంగా గారి స్మృతివనం ఏర్పాటు చేసి పూర్తి చేసే బాధ్యత వంగవీటి రాధాకృష్ణ గారు తీసుకోవాలి తీసుకోవాలి. అదేవిధంగా రంగా గారి అభిమానులు కూడా ఇక్కడి నుంచి రాధాకృష్ణ గారు ఈ బాధ్యత పూర్తి చేసేలాగా రాధాకృష్ణ గారికే వినతిపత్రాలు ఇవ్వాలి. ఎన్నికల్లో బలంగా ప్రచారం చేశారు, ఈరోజు అధికార పక్షంలో ఉన్నారు కాబట్టి ఈ బాధ్యతని రాధాకృష్ణ గారు తీసుకోవాలని కూడా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను మనస్ఫూర్తిగా చెప్పా మా అన్నయ్య రాధాకృష్ణ గారని, వంగవీటి రాధాకృష్ణ గారు మా అన్నయ్య అని నేను మనస్ఫూర్తిగా చెప్పా. అందుకనే ఆయనకు కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రంగా గారి పేరు మీద ఒక చిన్న జిల్లా ఏర్పాటు, అదేవిధంగా ఒక పథకానికి పేరు స్మృతివనం ఏర్పాటు చేయించేటువంటి బాధ్యత మీరు తీసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎందుకంటే రాధాకృష్ణ గారి
విజయవాడలోని pollution control board chairman Sameer Sharma car driver నాగరాజును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సమీర్ శర్మ ఆదేశాలతోనే రికార్డులను దగ్ధం చేసినట్లు డ్రైవర్ నాగరాజు తెలిపారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో సీనియర్ ఏఎంగా రెండు చోట్ల సాయి గంగాధర్ కొనసాగుతున్నాడు. కార్లు లేకుండా ఉన్నట్లు గంగాధర్ బిల్లులు తీసుకున్నాడు. ఈ ఘటనకు సంబంధించి సెక్షన్ హెడ్ శ్రీనివాస్, సమీర్ శర్మ, రామారావుల పాత్ర ఉన్నట్లు డ్రైవర్ నాగరాజు తెలిపారు.
హార్డ్ డిస్క్
ఇతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్.
హార్డ్ డిస్క్ లేవు.
ఏ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు? అవుట్ సోర్సింగ్ ప్లానింగ్
ఆయన డ్రింకింగ్, ఈయన కూడా ఈయన కూడా డ్రింకింగ్ లో ఉన్నాడు.
లో చేస్తున్నాడు.
డ్రైవర్ గా
ప్లానింగ్ డిపార్ట్మెంట్ అన్న. Planning department.
ఏం చేస్తుంటారు మీరు దాంట్లో? డ్రైవర్ గా.
నీట్ పరీక్షను మరలా పకడ్బందీగా నిర్వహించాలని PDSU డిమాండ్ చేసింది. దేశవ్యాప్తంగా నిన్న విద్యా సంస్థల బంద్ పాటించాయి. ఇందులో భాగంగా ఏలూరు నగరంలో PDSU ఆధ్వర్యంలో పలు విద్యా సంస్థల క్లాసులు బంద్ చేయించారు. నగరంలోని సెయింట్ తెరిసా పాఠశాల, కళాశాల వద్ద ధర్నా నిర్వహించారు. పరీక్షలు నిర్వహించడంలో ఎన్టీఏ పూర్తిగా విఫలమైందని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి.
అంటే పై చదువులకు వెళ్ళడానికి మీరు ఎవరైతే డాక్టర్గా కావాలనుకున్నారో అది అవ్వాలంటే ముందు ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, నీట్ ఎగ్జామ్. కానీ ఈరోజు ఎంత బాధాకరమైన విషయం ఏంటి అని అంటే ఆ నీట్ ఎగ్జామ్లో కూడా దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్న ఎన్టీఏ సంస్థ నీచంగా ముప్పై లక్షల రూపాయలకి పేపర్ అమ్ముకొని ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో మట్టుకొట్టిన సందర్భంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా కేజీ నుంచి పీజీ వరకు కూడా విద్యా సంస్థలు.
భూపాలపల్లిలో గంజాయిపై అవగాహన సదస్సు నిర్వహించారు. యువత గంజాయి మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే తెలిపారు. జిల్లాలో యువత గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే కేసుల పాలైన వాళ్లు మళ్లీ గంజాయి సేవిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వారిపై పీడీ యాక్ట్ కేసులు నమోదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, పోలీసులు పాల్గొన్నారు.
అందరికి ఐడెంటిఫై చేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అందరికీ జైలు కూడా పంపడం జరిగింది. మాత్రమే బయట నుంచి అది వస్తుంది. ఆ కోసం కూడా ఇప్పుడు మాది టాస్క్ ఫోర్స్ కి ఒక స్పెషల్ డ్రైవ్ అది మేము పని ఇవ్వడం జరిగింది. సో దాంట్లో
సమాజాన్ని పట్టుబిడుస్తున్న ఈ ఉన్నాయో ఇష్యూస్ అన్నింటిని కూడా ట్యాకిల్ చేసుకుంటూ ఒక్కొక్కటి కౌంటర్ చేసుకుంటూ మనం ఈ పోలీస్ శాఖ అనేది కష్టపడతా ఉంది. ఓన్లీ లా అండ్ ఆర్డర్ ఇష్యూసే కాకుండా మరి సమస్యలు తీసుకుంటా ఉన్నాం. మీరు చూస్తే ఎన్నో విషయాలు ఈవ్టీజింగ్ విషయంలో అయితే మనం సీటీఎంస్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ఇమీడియట్గా అటెండ్ కావడం. మరి సమాజంలో ఈరోజు మరి గతంలో చూస్తే మన ఏరియాలో గుడుంబ ఎక్కువగా ఉండేది. కొంతమంది చాలా మంది మిత్రులు తెలుసు, మనం ఈ ఐడి గుడుంబ అనేది ఎరాడికేట్ చేయాలని చెప్పేసి ఒక ఉద్యమంలో ఉన్న మీ వివిధ సంఘాలు అందరూ కూడా మనం పబ్లిక్ ని గ్యాదర్ చేసుకొని మరి దాన్ని పూర్తిగా సమూలంగా ఎరాడికేట్ చేసే ప్రయత్నం చేసినాం. అదే.
ఆల్ గాంజా కన్జ్యూమర్స్ కి ఒక లిస్ట్ అవుట్ చేసి ప్రాపర్ కౌన్సిలింగ్ కోసం ఇక్కడ రావడం జరిగింది. సో దాంట్లో టోటల్ నైంటీ నైన్ మెంబర్స్ మొత్తం భూపాలపల్లి సబ్ డివిజన్ నుంచి ఇక్కడ వచ్చారు. సో ఎందుకు ఇక్కడ వచ్చారు? బేసికలీ మేము ఇప్పుడు చూస్తే మొత్తం భూపాలపల్లి డిస్టిక్ అంటే ఏముంటుంది, ఇక్కడ కోల్ బెల్ట్ ఉంటుంది. ఇప్పుడు చాలా మంది లేబర్స్, ఆటో రిక్షా వాళ్ళు, అది ఏదైనా specifically youth members twenty thirty age వాళ్ళు ఈ గాంజా అడిక్షన్, తర్వాత గుట్కా అడిక్షన్, లిక్కర్ అడిక్షన్ అవుతుంది. సో ఆ కోసం ఇప్పుడు ఈ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. సో దాంట్లో మేము చూస్తే కొన్ని పర్సన్స్ ఉన్నారు, అరౌండ్ టోటల్ నైన్టీన్ మెంబర్స్ ఉన్నారు. దాంట్లో ఆల్రెడీ కేసెస్ కూడా ఉన్నాయి, ఆల్రెడీ ఎన్డీపీఎస్ కేసెస్ కూడా ఉన్నాయి. మాత్రమే మాక్సిమం మెంబర్స్ ఇప్పుడు చూస్తే చాలా మందికి ఇప్పుడు పెళ్లి కూడా అవ్వలేదు. ఇప్పుడు కూడా చాలా మంది యూత్ మెంబర్స్ ఉన్నారు. మాత్రమే ఇది చెడు అలవటం అయింది. ఆ కోసం ఒక గాంజా కన్జ్యూమర్ స్టార్ట్ అయింది. సో ఆ కోసం ప్రాపర్గా ఒక కంట్రోలింగ్ చేయడానికి, సర్వేలెన్స్ చేయడానికి మా పోలీస్ సైడ్ నుంచి ఒక ప్రాపర్గా ప్రొఫార్మా కూడా ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో.
గత ఐదేళ్లలో పంచాయతీలలో పారిశుధ్యం నిర్వహించకుండా చెత్త కుప్పలుగా మార్చి గ్రామాలన్నింటినీ నిర్వీర్యం చేశారని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ధ్వజమెత్తారు. రాజమండ్రి రూరల్ మండలంలో అధికారులు, నాయకులతో కలిసి ఆయన స్వచ్ఛ భారత్ నిర్వహించారు. పంచాయతీరాజ్ మంత్రిగా పవన్ కళ్యాణ్ గ్రామాలపై దృష్టి సారిస్తున్నారని ఆయన అన్నారు.
స్వచ్ఛ భారత్లో భాగంగా ఇవాళ గ్రామాల్లో పారిశుధ్య కార్యక్రమాన్ని మెరుగుపరిచే విధానం అమలు చేస్తూ ఉన్నాం. ఐదు సంవత్సరాలుగా గ్రామాలు నిర్వీర్యం అయిపోయినాయి. ఎక్కడ అభివృద్ధి అనేది లేకుండా పోయింది. కాలువలో మట్టి తీసేవారు లేడు, చెత్తా చెదారం పెరిగిపోయింది, పంచాయతీలు చెత్త కుప్పలుగా మారిపోయినాయి, పారిశుధ్యం లేకుండా పోయింది, అంటువ్యాధులు ప్రబలిపోతున్నాయి. పంచాయతీ నిధులు మొత్తం కూడా డైవర్ట్ చేశారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వం. దాని పర్యవసానంగా గ్రామాల్లో కనీసం వీధి లైట్లు వేయాలన్నా, పైప్ లైన్లు మార్చాలన్నా ఏమీ కూడా చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఇవాళ మరలా నూతన ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ ఆలోచన చేసి గ్రామాలన్నింటినీ శుభ్రం చేసే కార్యక్రమం ఇవాళ అమలవుతుంది. ఉన్న సిబ్బందిని ఎలా వాడుకోవాలి, ఉన్న నిధులు ఎలా సక్రమంగా వాడుకోవాలనేది ఒక ఎస్టిమేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ముందు మురుగు కాలువలన్నీ శుభ్రం చేయటం, పాత కాలువలన్నీ శుభ్రం చేయటం, చెత్తా చెదారం వేస్ట్ బర్డెన్లన్నీ కూడా క్లీన్ చేసేయటం, ఒక పారిశుద్ధ్యమైన విధానం మెరుగుపరిచేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఉన్న ప్రతి రూపాయి కూడా సద్వినియోగం అయ్యేలాగా చేస్తాం. త్వరలో అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి గ్రామం ఒక యూనిట్గా అక్కడున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి, ఒక యాక్షన్ ప్లాన్ టైం బౌండ్లో దాన్ని క్లియర్ చేయాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు మేము ఉన్న ప్రాంతం అంతా సత్యనారాయణపురం పంచాయతీ మున్సిపాలిటీ రెండు జంక్షన్ ప్రాంతం. ఇవాళ ఎవరు ఏది క్లీన్ చేయాలని కూడా తెలియని పరిస్థితిలో ఉండేది. దాని క్లారిటీ ఉంది. అధిక వర్షాలు కురిసినప్పుడు ఈ ప్రాంతం అంతా మునిగిపోతూ ఉంది. దానికి సరిగా కాలువల్లో చెత్తా చెదారం తీయనందువల్ల, ఓవర్ బర్డెన్లు తీయనందువల్ల ఈ పరిస్థితి ఉంది. దీన్ని క్లియర్ చేయమని చెప్పాం. ఇవాళ ఏదైతే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి కొన్ని రోడ్లు కలపాల్సిన అవసరం ఉంది. ఇవాళ చిన్న
ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.